హాయ్ అండి, నేను మీ Rithika Reddy. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీ ముందుకి ఓ మంచి త్రీ పీస్ సెట్ అయితే తీసుకొచ్చేసాను. ఇది డ్రెస్ మే డ్రెస్ అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ప్యాకింగ్ కూడా చాలా బాగా నీట్గా ఇచ్చేసారు. సో ఇప్పుడు మనం డ్రెస్ అయితే ఎలా వచ్చిందో చూసేద్దాం. ఇది నేను ఫెస్టివల్ కోసమని బుక్ చేశానండి. నాకు ఫెస్టివల్ టైం కన్నా ఫోర్ ఫైవ్ డేస్ ముందే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చూస్తున్నారు కదండి, ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కుర్తీ సెట్ అండి.
డ్రెస్ అనేది ఫుల్ వర్క్తో అయితే ఇచ్చేశారు.
నేను ఎస్ సైజ్ అయితే ఆర్డర్ చేశాను.
చూస్తున్నారు కదా మీరే, చాలా బాగా ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగా ఉందండి.
ఇది ఇప్పుడైతే మనం చూసేద్దాం.
ఇది మనం బయట తీసుకోవాలంటే మనకి చాలా ఎక్కువ కాస్టే పడుతుంది. నాకు మీషోలో చాలా తక్కువకే వచ్చేసింది. ఇది డ్రెస్ అంతా కూడా చాలా బాగుందండి. సో ఇప్పుడు మనం టాప్ అయితే చూసేద్దాము. చూస్తున్నారు కదా, టాప్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, డ్రెస్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగా ఇచ్చేశారు.
నేను ఎస్ సైజ్ అనేది ఆర్డర్ చేశాను.
ఇందులో మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ అనేది చేశారు ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, మనకి పై పార్ట్కి అయితే లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇది మనకి వైట్ అండ్ ఎల్లో డిజైన్స్లో చేశారు.
అలాగే ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేశారు.
ఇది మనకి ఫుల్ హ్యాండ్స్ అనేది ఇచ్చారు.
హ్యాండ్స్ దగ్గర కూడా మనకి చాలా బాగా ఇచ్చారు డిజైను.
హ్యాండ్స్ కూడా మనకి డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు.
చాలా అంటే చాలా బాగుందండి.
చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, క్వాలిటీ విషయంలో కూడా ఏమాత్రం తీసిపోదండి, చాలా బాగుంది.
ఇది నాకు మీషోలో జస్ట్ టూ ఎయిటీ త్రీ రూపీస్కే పడింది. ఇంకా మనం ఆన్లైన్ పేమెంట్ అనేది చేస్తే మనకి ఇంకా చాలా తక్కువకే వచ్చేస్తుంది.
ఇంత మంచి ప్రోడక్ట్ మీషోలో నాకు ఫెస్టివల్ ఆఫర్స్కి చాలా తక్కువ అమౌంట్కి వచ్చేసింది.
సో దీంతో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకా చూస్తున్నారు కదా, ప్యాంట్ కూడా మనకి సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్లో ఇచ్చేశారు.
మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజు ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ప్యాంట్ కూడా చూస్తున్నారు కదా, ప్యాంట్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు.
ప్యాంట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వకోకండి. ఇంకా అలాగే మనకి చున్నీ అనేది కూడా ప్రొవైడ్ చేశారు.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అన్నిటికన్నా మోస్ట్లీ ఈ చున్నీ అండి.
చున్నీ విషయానికి వస్తే చున్నీ కూడా మనకి డిజైన్ అనేది ఇచ్చేశారు.
చున్నీ విషయం అయితే చాలా బాగా ఇచ్చేశారు. నాకు చాలా బాగా నచ్చింది.
ఫుల్గా డిజైన్ కూడా చేసి ఇచ్చారండి, చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, నాకు దీంతో ఇదే హైలైట్ అనిపించింది.
ఇంకా ఈ వీడియో మీకు లింక్ అనేది కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి.
మనం ఈ ఒక్కటి ఫెస్టివల్కి తీసుకున్నా మనకి గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది.
అలాగే నాకు ఇది జస్ట్ ఫోర్ ట్వంటీ ఎయిట్ రూపీస్కే పడిందండి.
సో ఈ వీడియో అస్సలు మిస్ అవ్వకోకండి.
ఇంకా మనం ఆన్లైన్ పేమెంట్ చేసామంటే చాలా తక్కువకే వచ్చేస్తుంది.
మీకు ఈ డ్రెస్ లింక్ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి.
సో వీడియోని అస్సలు మిస్ అవ్వకోకండి.
నేను ఈ డ్రెస్ లింక్ అనేది మీకు డిఎం అనేది చేస్తాను.
ఈ వీడియో లింక్ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి.
నేను మీకు లింక్ అనేది డిఎం అనేది చేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి.
అంతవరకు Bye bye.